ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఉద్యోగము అనేది సరైంది పొందక చాలా మంది కూడా సఫర్ అవుతూ ఉంటారు. జనరల్ గా అంటే అర్హత తగిన ఉద్యోగం పొందలేదు అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి, లేదా నేను నా బీటెక్ కంప్లీట్ అయిపోయి టూ ఇయర్స్ అయింది, త్రీ ఇయర్స్ అయింది, లాస్ట్ ఇయర్ అయిపోయింది, అలా సఫర్ అవుతూ ఉంటారు. ఇంతవరకు ఎలాంటిది చిన్నపాటి ఉద్యోగం కూడా పొందలేకపోయాను అని కూడా బాధపడుతుంటారు కొంతమంది. ఉద్యోగం సర్చింగ్ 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 వెతుకులాట వెతుకులాటలోనే కాలం గడిచిపోతూ ఉంటుంది కొంతమందికి. అలాంటి వాళ్ళు తప్పనిసరిగా చేయవలసినది అని అంటే చిన్న చిన్న పరిహారం తెలియజేస్తానా. వీళ్ళతో పాటుగా ఆల్రెడీ ఒక జాబ్ చేస్తూ ప్రమోషన్ కోసం కూడా ఎదురు చూస్తుంటారు వాళ్ళు కావచ్చు. ఇప్పుడు చెప్పబోయేది ఈ చిన్న పరిహారం చేయండి చాలు. వాళ్ళు ఒక రెండు గులాబీ పువ్వులు జేబులో పెట్టుకొని వెళ్ళండి. రెండు గులాబీ పువ్వులు జేబులో ఉంచుకోండి. అది ఏ రోజు ఏ వారమైనా సరే అది వెళ్ళి ఆ ఇంటర్వ్యూ ఎక్కడో అక్కడ వరకు వెళ్ళి, అక్కడ ఇంకా కొంచెం టైం పడుతుంది, వాళ్ళు ఎవరో ఇంటర్వ్యూ చేసే వాళ్ళు రావాలి, ఈలోపు మనం వెయిటింగ్లో ఉండాలి అన్నప్పుడు ఆ కనీసం ఒక గులాబీ పువ్వు చేతిలోకి తీసుకొని ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః అని చెప్పేసి సూర్య భగవానుని నూట ఎనిమిది సార్లు ఆ మంత్రాన్ని జపించాలి. వాస్తవంగా చాలా చాలా మంచిది. ఇంటర్వ్యూలో సక్సెస్ అవుతారు. అలాగే ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు ఉంటూ ఉంటారు, జాబ్ హోల్డర్స్. వాళ్ళేంటి, వాళ్ళ టేబుల్ మీద ఒక గాజు గ్లాస్ పెట్టుకొని అందులో దాని నిండా నీళ్లు పోసి ఒక ఈ గులాబీ పువ్వుని వేసి ఉంచండి. ఒక గులాబీ పువ్వు మీ జేబులో ఉంటుంది. మీకు అంటే ప్రమోషన్ కోసము మీరు ప్రయత్నం చేస్తున్నా, లేదంటే మీ పైన వాళ్ళు ఎవరైనా సరే మీ క్యాబిన్కి వస్తున్నారు అనుకున్నా, ఆ గాజు గ్లాసులో ఉన్న గులాబీ పువ్వుని తీసుకొని ఇలా చేతిలో పట్టుకొని ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః అని ఒక నూట ఎనిమిది సార్లు, అంటే సుమారుగా ఒక ఐదు నిమిషాలైనా అలా జపించండి. జపించారంటే ఒక మంచి ఇంప్రెషన్ అనేది కలుగుతుంది వాళ్ళకి. అంటే వాళ్ళు రిఫరెన్స్ ఇవ్వడం అని అంటారు. సీనియర్స్ కూడా రిఫరెన్స్ ఇవ్వాలి ఎప్పుడైనా సరే. ప్రమోషన్ ఎవరికి అవసరము, ఎవరికి అందుకు అర్హులు అనేది కూడా వాళ్ళు పంపిస్తేనే తెలుస్తుంది. సో అలా పాజిటివ్ ఒపీనియన్ అనేటువంటిది వస్తుంది వాళ్ళకి. కానీ ఈ విధంగా ఈ చిన్న చిన్న పరిహారాలు చేస్తుండే నాన్న. అలా చేశారు అని అంటే ఉద్యోగంలో ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏడు రకాల ధాన్యాలు, పప్పు ధాన్యాలు అనేటువంటివి కూడా తీసుకొని ఏడు రకాలు పచ్చిశనగపప్పు, మినపప్పు, పెసరపప్పు, కందిపప్పు, బియ్యము, జొన్నలు, సజ్జలు, ఇలా కొన్ని ఏడు రకాల ధాన్యాలు తీసుకొని ఒక అవి కొంచెం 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 తీసుకొని ఒక పిడికెల్లో ఇలా పట్టుకొని పక్షులకు వేయండి. ఏ వారం వేయాలి, ఏ సమయం వేయాలి అలాంటి సందేహం ఏం లేదు నాన్న. ఎప్పుడు వీలైతే అప్పుడు వేస్తుండొచ్చు. పక్షులకి వేస్తూ ఉంటే అర్హత తగిన ఉద్యోగం వస్తుంది. అలాగే ఆల్రెడీ ఉద్యోగం చేసేవాడికి ప్రమోషన్ రావాలంటే ప్రమోషన్ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి నాన్న. అందుకని మాక్సిమం ఈ చిన్న పరిహారము అనేటువంటిది ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.